హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. నేనైతే చాలా రోజులు అవుతుంది ఈ జ్వరం రావడం వల్ల అయితే బయటకి వెళ్ళక చాలా రోజులు అవుతుందన్నమాట. ఇలా అయితే చెట్ల వాతావరణం గాలి బాగుంటుంది. ఈరోజు అయితే నేను బయటకి వచ్చానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుందన్నమాట నేనైతే ఇలా బయటకి రాక. ఈ జ్వరం రావడం వల్ల అయితే నేనైతే ఇంట్లోనే ఉండడం వల్ల అయితే రాలేకపోయాను అన్నమాట. ఫ్రెండ్స్, అక్కడైతే చెట్టు పైన అయితే పిట్టలు కనపడుతున్నాయి, పిట్టలు అయితే వరుతున్నాయి. బటర్ఫ్లైస్ కూడా వెళ్తున్నాయండి ఫ్రెండ్స్. చూడండి, ఇందులో బటర్ఫ్లై పిట్టలు అయితే ఎలా ఎగురుకుంటూ పోతున్నాయో. చాలా రోజులు అవుతుందన్నమాట నేనైతే ఇలా బయటకి రాక, చెట్ల వాతావరణం చూడక. ఫ్రెండ్స్, ఎక్కనో లేదు, మా కాలనీ పక్కకే. ఫ్రెండ్స్, మాకైతే బతుకమ్మ పండగ వచ్చేసింది కదా. నిన్నైతే మేమైతే బొడ్డెమ్మలు అయితే వేసామన్నమాట. ఫ్రెండ్స్, బతుకమ్మ పండగ స్టార్ట్ అయితే అయిపోయింది కదా. చూడండి, నేను వచ్చే దారిలో అయితే ఇక్కడ పుట్ట కనపడుతుంది, దేవుడిది పుట్ట. ఫ్రెండ్స్, మా ఇక్కడైతే బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది కాబట్టి బతుకమ్మ పువ్వు అయితే చాలా అంటే చాలా పూసింది మా దగ్గర అయితే. అడవిలో చాలా చాలా ఉంది, కానీ చాలా అయితే మంది వచ్చేసారన్నమాట మా దగ్గర. మాకే దొరకదు, మా ఇంటి దగ్గరనే ఉంటాయి కానీ మాకే దొరకాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బతుకమ్మ పువ్వు అయితే ఎంత ఉందో ఇదంతా చూడండి ఫ్రెండ్స్. టోటల్గా అయితే ఇదంతా బతుకమ్మ పువ్వు అన్నమాట, తంగేడు పువ్వు. కానీ మాకే దొరకదన్నమాట. ఫ్రెండ్స్, ఇవైతే మా కాలనీ అన్నమాట, వెనుక సైడు. ఫ్రెండ్స్ చూడండి, బతుకమ్మ పువ్వు అయితే చాలా రోజులు అవుతుందన్నమాట ఇలా బయటకి రాక. ఈ వాతావరణం ఇవన్నీ చూడకైతే చాలా రోజులు అయిపోతుంది. టోటల్గా అయితే బటర్ఫ్లైస్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఇక్కడైతే. స్వచ్ఛమైన గాలి, వాతావరణం, చెట్ల దగ్గర ఉంటాం అది మాదంటే. అయితే చాలా రోజులు అవుతుంది ఇలా రాక బయటకి. టోటల్గా అయితే బతుకమ్మ పువ్వు అయితే చాలా ఉంది, తంగేడు పువ్వు అయితే ఇదంతా టోటల్గా అయితే. ఫ్రెండ్స్, నిన్నైతే మేము బొడ్డెమ్మలు అయితే వేసామన్నమాట. ఫ్రెండ్స్, అక్కడ లాస్ట్లో కనపడుతుంది ఎండింగ్లో, అక్కడైతే ఏమంటారు వీటిని, మేకలను ఆవులను కట్టేస్తారు, స్వెటర్ వేశారని చెప్పాను కదా, అదన్నమాట. అక్కడ ఉంటాయన్నమాట అవి. ఇవన్నీ చూడండి, స్వచ్ఛమైన గాలి దగ్గర ఇంట్లో అయితే మేము ఉన్నాం ఫ్రెండ్స్. ఇదంతా మా కాలనీ అన్నమాట. ఈ వెనక సైడ్ అన్నమాట, మేము ముందు సైడ్ ఉంటాం అన్నమాట.
మాకైతే స్వచ్ఛమైన గాలి, చెట్లు అయితే బాగా ఉంటాయి ఫ్రెండ్స్. మాకైతే చూడండి, ఇక్కడైతే బర్రెని కట్టేశారు. బర్రె దగ్గర అయితే కొంగ ఉన్నదన్నమాట. కొంగ గుడక బర్రె దగ్గర అలానే ఉండిపోయింది. తెల్ల కనపడుతుందా? కొంగ ఉంది బర్రె దగ్గర. కొంగ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తం అయితే బతుకమ్మ పువ్వు అయితే టోటల్గా ఉంది. నిన్నైతే మేము వేసాము ఫ్రెండ్స్ బతుకమ్మ, ఏమంటారు, బొడ్డెమ్మలు అయితే నిన్న వేసాము. ఈరోజు మళ్ళీ వేయాలి బొడ్డెమ్మలు. చూడండి, ఇక్కడైతే పువ్వు అయితే టోటల్గా అయితే బాగా ఉంది, కానీ మాకైతే దొరకదన్నమాట. ఇక్కడైతే పచ్చటి గడ్డి, వాతావరణము చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా రోజులు అవుతుంది ఇలా బయటకు వెళ్ళక. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అంటే రోడ్ అన్నమాట. ఫ్రెండ్స్, ఈ కొంగ అయితే ఎలా వెళ్తుందో చూడండి, కొంగ పోతుంది. ఫ్రెండ్స్, కొంగ ఎలా పోతున్నాయో చూడండి. ఇవన్నీ అయితే కొంగలు ఎలా పోతున్నాయో చూడండి. బాగా ఉన్నాయి ఇక్కడైతే కొంగలు అయితే బాగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయితే కొంగలు చాలా ఉన్నాయి బర్రెల దగ్గర అయితే. బటర్ఫ్లైస్, కొంగలు ఇవన్నీ అయితే చాలా ఉన్నాయన్నమాట. నెమలీలు ఇక్కడ చాలా ఉంటాయి. ఇవన్నీ అయితే టోటల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇవన్నీ కొంగలు ఉన్నాయి, కనపడుతున్నాయా? ఇక్కడ అయితే ఇంకో కొంగ వచ్చిందన్నమాట. చూడండి ఎలా ఎగురుకుంటూ పోతున్నాయో, అవన్నీ కొంగలు అన్నమాట. బర్రెలను కట్టేశారు కదా, అవన్నీ దగ్గర కొంగలు ఉన్నాయన్నమాట. మాకైతే స్వచ్ఛమైన గాలి, చెట్ల వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇలా రాకైతే చాలా రోజులు అవుతుందన్నమాట. ఎప్పుడో అప్పుడు గుట్టకు పోయినప్పుడు వచ్చామంటే మళ్ళీ ఇప్పుడు వచ్చానన్నమాట నేను. ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కొంగలు ఎలా ఉన్నాయో చూడండి. టోటల్గా అయితే నెమలీలు, కొంగలు అన్నమాట. ఇవన్నీ బటర్ఫ్లైస్, కొంగలు, బర్రెలు అయితే ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట చూడండి. ఫ్రెండ్స్, బటర్ఫ్లై ఎగురుకుంటూ పోతుంది చూడండి. బటర్ఫ్లైస్ అయితే ఎలా అన్ని పోతున్నాయో కొంగలు. ఈ బతుకమ్మ పువ్వు అయితే ఎంత బాగుందో చూడండి. మొత్తం అయితే బతుకమ్మ పువ్వు అంతా ఉందన్నమాట. మేమైతే నిన్న బొడ్డెమ్మలు వేసాము, ఈరోజు మళ్ళీ వేయాలన్నమాట. ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కొంగలు ఉన్నాయన్నమాట. బటర్ఫ్లైస్ అయితే ఎలా ఎగురుకుంటూ పోతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా కాలనీ కాడైతే ముందునైతే ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాను అన్నమాట. ఈ కొంగలు, ఈ బర్రెలు ఇవన్నీ చూడండి. కొంగలు అయితే చాలా ఉన్నాయి. ఆ బర్రెలతోటి పోతున్నాయి అన్నమాట కొంగలు. కొంగలు చూడండి ఎలా ఉన్నాయో, కొంగలు కనపడుతున్నాయా? ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే చాలా రోజులకి ఇలా బయటకు వచ్చాను. ఇలా సరదాగా అయితే బయటకు వచ్చాను అన్నమాట. ఇంట్లో ఉండి జ్వరం వచ్చి బోర్ కొట్టేసింది అన్నమాట. ఇంట్లో ఉండి ఉండి నాకైతే.
ఈ జ్వరం రావడం వల్ల అయితే నేను బయటకైతే టోటల్గా వెళ్ళలేకపోయాను అన్నమాట. అప్పుడు గుట్టకు వచ్చానంటే మళ్ళీ ఈరోజు వచ్చానన్నమాట. ఈ జ్వరం రావడం వల్ల ఈరోజు అయితే ఇలా వెళ్దాం బయటకు కొంచెం అని నేనైతే ఇలా వచ్చేసాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. మా ఇంటికి వెళ్ళే దారికి వచ్చేసాను అన్నమాట. ఇవన్నీ అయితే చెట్లు, వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూరుగా చెట్లు, మధ్యలో కాలనీ అన్నమాట మాది. ఈ బటర్ఫ్లైస్ అయితే చాలా ఉన్నాయండి. బటర్ఫ్లైస్ అయితే ఎలా ఎగురుకుంటా పోతున్నాయో కనపడుతున్నాయండి ఫ్రెండ్స్. ఈ బటర్ఫ్లై అయితే పోతుందన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి బటర్ఫ్లైస్, కొంగలు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Okay friends, bye.